కర్నూలు నగరంలోని పూల బజార్లో శ్రీరాముల వారి దేవాలయం 13 అడుగుల శ్రీరాముల వారి తండ్రి కొడుకులు అయిన మాజీ మంత్రి టీజీ వెంకటేష్, మంత్రి టీజీ భరత్లు కలిసి శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పేట శ్రీ రాములవారి దేవాలయము. ఈ దేవాలయము సుమారు 180 సంవత్సరం క్రితం స్థాపించబడింది. ఇటీవలనే 100వ బ్రహ్మోత్సవం కూడా జరిగింది. 100వ బ్రహ్మోత్సవంలో ఒక నిర్ణయం తీసుకున్నాము. 13 అడుగుల శ్రీ రాములవారి విగ్రహాన్ని స్థాపించాలని చెప్పి ఆ సమయంలో మేము నిర్ణయం తీసుకున్నాము. దాని కొరకు ఈ రోజున మంచి రోజు 1వ తారీఖు నవంబర్ 1వ తారీఖు దశమి బాగుంటున్న ఉద్దేశంతో ఈరోజు ఈ 13 అడుగుల బ్రహ్మోత్సవం ఈ శ్రీరాముల వారి విగ్రహాన్ని స్థాపించాము. దీనికి ఈ దేవాలయానికి ఒక కమిటీ ఉన్నది. కమిటీలో ప్రధానంగా చిలుకూరు ప్రభాకర్ గారు ఈ రాముల వారి విగ్రహానికి కావలసిన ధన సహాయం చేశారు. వారి సంస్మరణార్థంగా ఈ రోజున ఈ విగ్రహాన్ని చేశారు. దీని కొరకు టీజీ భరత్ గారు మంత్రివర్యులు వారు వచ్చి ఈ విగ్రహాన్ని, అదేవిధంగానే వారి తండ్రి గారు టీజీ వెంకటేష్ గారు వారు కూడా వచ్చారు. ఇద్దరు కూడా టీజీ భరత్ గారు మరి దీప ప్రజ్వలన చేశారు, టీజీ వెంకటేష్ గారు ఆవిష్కరణ చేశారు. ఈ విధంగా వారిద్దరు వచ్చి ఈ కార్యక్రమాన్ని చేసి విజయవంతం చేశారు. అనేక మంది భక్తులు కూడా వచ్చారు. దాని తర్వాత విగ్రహ ఆవిష్కరణ తర్వాత అందరూ కూడా అన్నప్రసాదాలు కూడా చేశాము. ఈ విధంగా ఈ దేవాలయంలో ఇటువంటి కార్యక్రమం జరిగింది. భక్తులంతా సహకారంతో చేశాము. ఇది చాలా పురాతనమైన దేవాలయము. ఆ దేవాలయంలో 100 సంవత్సరాలు బ్రహ్మోత్సవం జరిగింది అంటే ఈ కర్నూలు జిల్లాలో అటువంటి దేవాలయం లేదు. ఈ దేవాలయంలో ప్రత్యేకం ఏమంటే ఈ దేవాలయంలో ఉండే విగ్రహము అది శిల్పి చేత స్థాపించబడింది కాదు, తుంగభద్ర నది యందు దొరికిన విగ్రహం. రెండవ విశేషం ఏమంటే ఒకే విగ్రహంలో అమ్మవారు కూడా ఉండడం, సీతాదేవి ఉండడం. అంటే రాములవారి తొడ దగ్గర అమ్మవారు స్థాపించబడింది. అటువంటి విగ్రహము ఇది దొరికినది, అంటే స్వయంభూ విగ్రహము. అటువంటి విగ్రహం ఉండే ఆ దేవాలయము ఈ దేవాలయం. అటువంటి దేవాలయంలో మరి ఇవి జరగడము చాలా విశేషంగా అందరి సహకారంతో ఈ విధంగా జరిగింది. జై శ్రీరామ్. నేను ప్రధాన అర్చకుణ్ణి. నా పేరు మాడిగి హనుమేషాచార్యులు.